ఈ వీళ్ళు సర్వే ఇచ్చిన రిపోర్ట్లలో బీసీల జనాభాను తగ్గించి చూపించారు. ఈ రాష్ట్రం నుంచి ముప్పై ఐదు లక్షల మంది బీసీలను మాయం చేసిన దుర్మార్గ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది బీసీ బీసీలను దగా చేస్తూ మేము గొంతుకొస్తున్నాం, మిమ్మల్ని మోసం చేస్తున్నామని చెప్తూ టబాకాయలు కాలవడం అనేది చాలా దారుణం. ఇది ఇది బీసీలను నయవంచనకు గురి చేయడమే. మీరు ఇచ్చిన హామీలు ఏంటివి? మీడియా మిత్రులకు కూడా ఇస్తాను నేను మిగతా డీటెయిల్స్. ఏం చెప్పారు బీసీ సంక్షేమానికి మీరు ఇచ్చిన హామీలన్నీ? ఇన్ని హామీలు ఇచ్చారు బీసీలకు, ఇందులో ఏం నెరవేర్చారు మీరు? పద్నాలుగు సంవత్సరాల కాలం అంటే ఒక ప్రభుత్వానికి ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో పావు భాగం అయిపోయింది. Twenty five percent near than twenty five percent కాలం అయిపోయింది. అరవై నెలల్లో దాదాపు పద్నాలుగు నెలలు అయిపోయినాయంటే twenty four percent twenty five percent కాలం అయిపోయింది. ఈ ఇరవై ఐదు ఈ శాతం కాలం పూర్తి చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, ముఖ్యంగా షాద్నగర్ ఎమ్మెల్యే శంకరయ్య గారు కూడా బీసీ కాబట్టి ఇది ఆయన కూడా ఆయన కూడా క్వశ్చన్ చేస్తున్నారు అనుకోండి. మీరు ఏవి నెరవేర్చిర్రు ఇచ్చిన హామీల్లో? ఇంకొకటి ఇక్కడ ఏం చెప్పారు? రజక ఇవన్నీ వంద రోజులు వేస్తామన్నారు. సరే, వంద రోజులు కాదు పద్నాలుగు నెలలు అనుకుందాం. ఇందులో ఎంతవరకు వచ్చింది అడుగుతున్నా. ఎమ్మెల్యే గారి సొంత సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఏంటో తెలుసా? రజక యువతకు పట్టణాల్లో ల్యాండ్రోమెట్స్ ఏర్పాటు చేసుకునేందుకు పది లక్షల రూపాయలు ఇస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా దోబీఘాట్ల ఆధునీకరణ కోసం ప్రతి జిల్లాకు రూ పది కోట్లు కేటాయిస్తాం. నీ సొంత సామాజిక వర్గం నుంచి ఏకైక ఎమ్మెల్యే ఉన్నావు అసెంబ్లీలో, నీ సొంత సామాజిక వర్గానికి ఒక పట్టుమని పది లక్షలు తెలియ తెలియకపోయినావు కదా సంవత్సరంలో. ఇది శంకర్ గారి వైఫల్యం కాదా? సూటిగా ప్రశ్నిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇది షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు, ఆయన ఎలాగో గత ప్రభుత్వాలు ప్రతి ఎమ్మెల్యేకి కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఫండ్ అంటే నియోజకవర్గ అభివృద్ధి నిధులు అని చెప్పి ఐదు కోట్లు, పది కోట్లు, యాభై కోట్ల దాకా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి ప్రతి నియోజకవర్గానికి. మరి పద్నాలుగు నెలల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం దగ్గర నుంచి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే ఫండ్ ఎంత వచ్చింది? ఒక్క రూపాయి అయినా తెచ్చినవా? తెస్తే దానికి సంబంధించిన పేపర్ ఏమైనా ఉంటే చూపించు. కాంగ్రెస్ నియోజకవర్గ అభివృద్ధి నిధులు ఎన్ని సాధించుకొచ్చిర్రు? కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలను ప్రశ్నిస్తున్నాం ఈ రాష్ట్రంలో. మీరు ఎంత ఎన్ని మీ నిధులు మీ సొంతంగా ప్రజల కోసం, అభివృద్ధి కోసం, ప్రజలు డిమాండ్ చేసినటువంటి ప్రజల అవసరాలు తీర్చగలిగేటువంటి అత్యవసరమైనటువంటి వాటి పనులు చేయించడం కోసం గత కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రతి సంవత్సరం నియోజకవర్గ ఎమ్మెల్యేలకు నిధులు ఇచ్చింది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీకేం నిధులు ఇచ్చిందని సూటిగా ప్రశ్నిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. మీరు ఇచ్చిన హామీల్లో ఏమేం చేశారు, ఏమన్నారు చూడండి. ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. కులగణన బి మొదటి అంశం బీసీలకు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ చేతుల మీదుగా విడుదల చేసినటువంటి బీసీ సంక్షేమానికి సంబంధించిన బీసీ డిక్లరేషన్లో ఏముంది, అందులో మొదటి పాయింట్ చెప్తాను చూడండి. కులగణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపే బీసీల రిజర్వేషన్ల పెంపు.
ఆరు నెలలు పద్నాలుగు నెలలు గడిచింది, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఏమంటున్నాడు? ఈ రిజర్వేషన్లు పెంచడం అనేది కేవలం రాజకీయాల్లో కాదు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ అవకాశాలు. మరి విద్యారంగంలో రిజర్వేషన్ల పెంపుదల సంగతి ఏమైంది? ఉపాధి రంగంలో రిజర్వేషన్ల పెంపుదల సంఖ్య సంగతి ఏమైంది? ఉద్యోగాల్లో రిజర్వేషన్ల పెంపుదల సంగతి ఏమైంది? దానికి సంబంధించి చట్టపరమైన చర్యలు ఎందుకు తీసుకోలేకపోయారు? ఒకవేళ చట్టపరమైన ఇబ్బందులు ఉంటే ఆ విషయం ప్రజలకు ముందే చెప్పేది ఉండే. మీరు అబద్ధం మీతో చేతగాని హామీలు ఇవ్వడం ఎందుకు? చేతగాని హామీలు ఇచ్చి చేతులు ఎత్తేసి మీద నుంచి బుల్డోస్ బుల్డోస్ పాలిటిక్స్. ప్రతిపక్ష నాయకులు, అది బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇంకెవరు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద ముద్ర వేయడం, బుల్డోజ్ చేయడం. మందకృష్ణ మాదిగ గారు లాంటి మాస్ లీడర్ను కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమని విమర్శించారు నిన్న? బీజేపీ ఏజెంట్గా పనిచేస్తున్నాడు అని. ఆయన బీజేపీ ఏజెంట్గా పనిచేస్తున్నాడు, ఆయన బీజేపీ పార్టీ చేరిండా కండు వేసుకుండా? కుల సంఘాలను తిట్టబట్రి. అపోజిషన్ పార్టీలో మాలాంటి వాళ్ళం ఎవరైనా స్థానికంగా నియోజకవర్గ కేంద్రాల్లో కానీ, జిల్లా జిల్లా కేంద్రాల్లో కానీ, హైదరాబాద్ రాజధానిలో కానీ మేము ఏదైనా కాంగ్రెస్ పార్టీని కానీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కానీ, నాయకుల్ని కానీ ప్రశ్నిస్తే తిరిగి దాడి చేయడం.